Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో ఆంధ్రప్రదేశ్ స్వాతంత్రోద్యమం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడతాయి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఆంధ్రాలో హోమ్ రూల్ ఉద్యమానికి నాయకుడు ఎవరు? Answer B Gadicherla Harisarvottamarao. 1916లో Annie Besant BT కళాశాలను ఎక్కడ స్థాపించారు? Answer D Madanapalle. Krishna పత్రిక స్థాపకులు ఎవరు? Answer A Konda Venkatappayya. 1907లో బిపిన్ చంద్రపాల్ ఆంధ్రలో పర్యటించి జాతీయ కళాశాలను ఎక్కడ స్థాపించెను? Answer C Machilipatnam. Vande Mataram ఉద్యమ కాలంలో యావత్ భారతదేశంలో ఉరి శిక్షకు గురైన ఏకైక వ్యక్తి? Answer A Chinnapa Reddy. భరతఖండంబు చక్కని పాడియావు అనే దేశభక్తి గేయాన్ని వ్రాసినది ఎవరు? Answer D Chilakamarthi Lakshmi Narasimham. Vande Mataram ఉద్యమం సందర్భంగా 1907లో ఆంధ్రలో పర్యటించిన అతివాద నాయకుడు? Answer C Bipin Chandrapal. Operation Polo ఏ సంస్థానానికి చెందినది? Answer A Hyderabad. ఆంధ్రాలో జాతీయ ఉద్యమ భావాలను మొదటగా ప్రచారం చేసినది ఎవరు? Answer A Gajula Lakshmi Narasu Shetty. Palemkota Satyagraham 1933 ఏ జమీందారుకు వ్యతిరేకంగా జరిగింది? Answer A Venkatagiri. Vande Mataram ఉద్యమం ఆంధ్రాలో ఎక్కడ మొదలైంది? Answer C Rajahmundry.
ఆంధ్రప్రదేశ్లో ఉప్పు సత్యాగ్రహానికి నాయకత్వం వహించిన వారు ఎవరు? Answer C Tanguturi Prakasam. Tanguturi Prakasam ఏ సంఘటనలో ఆంధ్ర కేసరి బిరుదు పొందారు? ఆన్సర్ సి మద్రాసులోని సంఘటన. ఆంధ్ర మహాసభ ఏ సంవత్సరంలో స్థాపించబడింది? ఆన్సర్ బి 1913 మే 26న ప్రథమ ఆంధ్ర మహాసభ జరిగింది. మొదటి ఆంధ్ర మహాసభ సమావేశం ఎక్కడ జరిగింది? Answer B Bapatla. Potti Sriramulu ఏ డిమాండ్ కోసం నిరాహార దీక్ష చేసి మరణించారు? ఆన్సర్ సి ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు. ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కావాలనే డిమాండ్తో 1952 అక్టోబర్ 19న మద్రాసులో నిరాహార దీక్ష ప్రారంభించారు. 56 రోజుల పాటు నిరాహార దీక్ష చేసిన తర్వాత మరణించారు. ఆ తర్వాత 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్రోద్యమంలో మహిళల ముందు వరుసలో ఉన్నవారు ఎవరు? Answer A Durgabai Deshmukh. 1917లో home rule ఉద్యమంలో ఆంధ్ర ప్రాంతానికి నాయకత్వం వహించిన వారు ఎవరు? ఆన్సర్ ఏ భోగరాజు పట్టాభి సీతారామయ్య. అలాగే ఆంధ్ర బ్యాంకు స్థాపకులు, అలాగే ఆంధ్ర బ్యాంకు వ్యవస్థాపకులు. దీనిని ఆంధ్ర బ్యాంకును మచిలీపట్నంలో స్థాపించారు. ఆంధ్ర పత్రికా స్థాపకులు ఎవరు? ఆన్సర్ సి కాశీనాథుని నాగేశ్వరరావు. ఆంధ్ర పత్రికను 1908లో సెప్టెంబర్ 19న 1908 సెప్టెంబర్ 9న కాశీనాథుని నాగేశ్వరరావు స్థాపించారు. విశాఖపట్నంలోని ఉప్పు సత్యాగ్రహానికి నాయకత్వం వహించిన వారు ఎవరు? Answer D doctor Pattabhi Sitaramayya. 1922లో చౌరీ చౌరా సంఘటన తర్వాత ఆంధ్రాలో ఏ ఉద్యమం నిలిపివేయబడింది? ఆన్సర్ బి సహాయ నిరాకరణ ఉద్యమం.
ఆంధ్ర క్విట్ ఇండియా ఉద్యమంలో మహిళలలో ముందుండి పోరాడిన వారు ఎవరు? Answer A Durgabai Deshmukh. Alluri Sitaramaraju ఏ ప్రాంతంలో పోరాటం నడిపారు? ఆన్సర్ సి గిరిజన ప్రాంతాలు. గిరిజన ప్రాంతాల్లో పోరాటం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? Answer B 1922. Alluri సీతారామరాజును బ్రిటిష్ వారు ఏ సంవత్సరంలో హతమార్చారు? ఆన్సర్ బి 1924 మే 7న హతమార్చారు. అల్లూరి సీతారామరాజు సమాధి ఎక్కడ ఉంది? Answer C Krishnadevipeta. Andhra రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి ఎవరు? Answer A Tanguturi Prakasam. ఆయన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత 1953లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు ప్రధాన కారణమైనది ఎవరి దీక్ష? Answer A Potti Sriramulu. Andhra రాష్ట్రం ఏర్పడిన తేదీ ఏది? Answer A 1953 October 1. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర కేసరిగా ఎవరు ప్రసిద్ధి చెందారు? Answer C Tanguturi Prakasam. Andhra Pradesh ఏర్పడినప్పుడు మొదటి ముఖ్యమంత్రి ఎవరు? Answer A Neelam Sanjiva Reddy. 1956లో భారత రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ తర్వాత ఐఎన్సి నుండి నీలం సంజీవరెడ్డి ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రి అయ్యారు. ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా 1953లో ఏ నగరాన్ని ఎంపిక చేశారు? Answer A Kurnool. Andhra రాష్ట్రం 1956లో ఏ రాష్ట్రంలో విలీనం అయ్యి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది? ఆన్సర్ బి హైదరాబాద్ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్లో విలీనం అయ్యి ఆంధ్ర రాష్ట్రం 1956లో హైదరాబాద్ రాష్ట్రంతో విలీనం అయ్యి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. సైమన్ గో బ్యాక్ ఉద్యమం ఆంధ్రాలో ఏ సంవత్సరంలో జరిగింది? Answer B 1928. ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహానికి మద్దతుగా మొదటిసారి అరెస్ట్ అయిన నాయకుడు ఎవరు? Answer A Duggirala Gopalakrishnayya. Quit India ఉద్యమ సమయంలో ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఎవరు? Answer A Pattabhi Sitaramayya. Durgabai Deshmukh స్వాతంత్ర్యానంతరం ఏ హోదాలో పనిచేశారు? ఆన్సర్ బి ప్రణాళిక సంఘం సభ్యురాలు మరియు రాజ్యసభ సభ్యురాలు. ఆంధ్రాలో సహాయ నిరాకరణ ఉద్యమానికి నాయకత్వం వహించిన వారు ఎవరు? ఆన్సర్ బి కొండా వెంకటప్పయ్య. మద్రాసులో బుల్లెట్కు ఛాతి చూపిన వీరుడు ఎవరు? Answer C Tanguturi Prakasam. Andhra రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన జాఫర్ కమిటీ నివేదిక ఏ సంవత్సరంలో వచ్చింది? Answer C 1953. Potti Sriramulu నిరాహార దీక్ష ఎన్ని రోజుల పాటు కొనసాగింది? Answer B 52 days. Andhra రాష్ట్ర ఏర్పాటు బిల్లును పార్లమెంటు ప్రవేశపెట్టిన వారు ఎవరు? Answer A Jawaharlal Nehru. ఆంధ్రాలో స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైలులో ఉన్న సమయంలో పుస్తకాలు వ్రాసిన నాయకుడు ఎవరు? Answer A Pattabhi Sitaramayya. History of Indian National Congress రచయిత ఎవరు? Answer A Pattabhi Sitaramayya. Durgabai Deshmukh స్థాపించిన సంస్థ పేరు? ఆన్సర్ ఏ ఆంధ్ర మహిళా సభ. దీనిని ఆంధ్ర మహిళా సమాఖ్య అని కూడా అంటారు. ఆంధ్రలో మొదటి విద్యార్థి ఉద్యమం ఏ సంవత్సరంలో జరిగింది? Answer A 1928.
ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుతో రాజధాని హైదరాబాద్ అయిన సంవత్సరం? Answer C 1956. ఆంధ్రాలో స్వాతంత్రోద్యమ సమయంలో ప్రసిద్ధి చెందిన పత్రిక ఏది? ఆన్సర్ బి ఆంధ్రపత్రిక. 1909లో దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు బొంబాయిలో ఆంధ్రపత్రికను వారపత్రికగా ప్రారంభించారు. 1914 నుండి మద్రాసు కేంద్రంగా దినపత్రికగా మారింది. స్వరాజ్యం పత్రిక స్థాపకుడు ఎవరు? Answer A Tanguturi Prakasam. 1921 October 29న మద్రాసులో స్థాపించారు. ఇది తెలుగు, తమిళం, ఆంగ్ల భాషల్లో వెలువడేది. మన్యం వీరుడు అని ఎవరు ప్రసిద్ధి పొందారు? ఆన్సర్ ఏ అల్లూరి సీతారామరాజు గారు. ఆంధ్రాలో క్విట్ ఇండియా ఉద్యమానికి ముఖ్య కేంద్రం ఏది? Answer A Vijayawada. Andhra రాష్ట్రం ఏర్పడాలి నినాదం మొదట ఎవరు ఇచ్చారు? Answer B Potti Sriramulu. Andhra రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా రాజధానిగా కర్నూలు ఎంతకాలం పనిచేసింది? ఆన్సర్ ఏ 3 సంవత్సరాలు. దుర్గాబాయి దేశ్ముఖ్ జన్మస్థలం ఏది? Answer C Rajamahendravaram. Pattabhi Sitaramayya INC అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన సంవత్సరం? Answer B 1948. Answer C 1948. Andhra రాష్ట్ర ఏర్పాటుకు ముందు ఆంధ్ర భాగం ఏ రాష్ట్రంలో ఉండేది? ఆన్సర్ బి మద్రాసు రాష్ట్రం. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు బిల్లుకు మద్దతుగా పార్లమెంటులో ప్రసంగించిన ప్రధానమంత్రి ఎవరు? Answer A Jawaharlal Nehru. Potti Sriramulu ఏ వర్గాల కోసం ప్రత్యేకంగా పనిచేశారు? ఆన్సర్ సి అణగారిన వర్గాలు. అల్లూరి సీతారామరాజు ఎక్కడ పట్టుబడ్డారు? Answer B Krishnadevipeta.
1857 సిపాయిల తిరుగుబాటులో సైనిక తిరుగుబాటు ఎక్కడ జరిగింది? Answer A Visakhapatnam. Chirala Perala ఉద్యమానికి నాయకత్వం వహించిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు ఎవరు? Answer B Duggirala Gopalakrishnayya. ఈయన బిరుదు ఆంధ్రరత్న. 1921లో చీరాల పేరాల ఉద్యమం ఎందుకు ప్రారంభమైంది? ఆన్సర్ సి మున్సిపల్ పన్నులకు వ్యతిరేకంగా. చీరాల పేరాల ఉద్యమంలో పాల్గొన్న ప్రజలు తమను ఏమని పిలుచుకున్నారు? ఆన్సర్ ఏ రామదండు. ప్రత్యేక ఆంధ్ర ఉద్యమాన్ని ఏమని పిలిచారు? ఆన్సర్ ఏ విశాలాంధ్ర ఉద్యమం. ప్రస్తుత భారత జాతీయ జెండా ఏ స్వతంత్ర సమరయోధుడు డిజైన్ ఆధారంగా రూపొందించబడింది? Answer A Pingali Venkayya. ఆంధ్రాలో వందే మాతర ఉద్యమాన్ని ప్రచారం చేసిన బెంగాలీ నాయకుడు ఎవరు? Answer A Bipin Chandrapal. Pingali Venkayya రూపొందించిన జాతీయ పతాకం ఏ కాంగ్రెస్ సమావేశంలో ఆమోదించబడింది? Answer B 1921 Vijayawada Congress సమావేశం. ఆంధ్రలో విద్యా ఉద్యమ పితామహుడు అని పిలువబడిన వారు ఎవరు? Answer B Kandukuri Veeresalingam. అమరవీరుడు అని పిలువబడిన ఆంధ్ర నాయకుడు ఎవరు? Answer D Potti Sriramulu. Alluri Sitaramaraju ప్రధానంగా ఏ ప్రాంతంలో విప్లవాన్ని నడిపారు? ఆన్సర్ ఏ తూర్పుగోదావరి ఏజెన్సీ ప్రాంతం. ముఖ్యంగా రంపా ప్రాంతంలో గిరిజనులతో కలిసి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడారు. దీనిని మన్యం తిరుగుబాటు అని కూడా అంటారు. ఆంధ్రాలోని గాంధీగా పిలువబడే నాయకుడు ఎవరు? Answer A Konda Venkatappayya.
ఆంధ్రాలో జాతీయోద్యమానికి పునాది వేసిన సమాజ సంస్కర్త ఎవరు? ఆన్సర్ ఏ కందుకూరి వీరేశలింగం. ఈయన వివేకవర్ధిని పత్రికను స్థాపించారు. ఆయనను తెలుగు సాహిత్యంలో నవయుగ వైతాళికుడు అని కూడా అంటారు. పింగళి వెంకయ్య ఏ జిల్లాకు చెందినవారు? ఆన్సర్ బి కృష్ణా జిల్లా. వారు బాపట్ల పెనుమర్రులో జన్మించారు. ఇది మచిలీపట్నం సమీపంలో ఉంది. ఆంధ్ర పితామహుడు అని పిలువబడిన సామాజిక సంస్కర్త ఎవరు? Answer A Kandukuri Veeresalingam. Mahatma Gandhi పిలుపు మేరకు సహాయ నిరాకరణోద్యమ కాలంలో మద్రాసు శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన ఆంధ్రుడు ఎవరు? ఆన్సర్ డి కొండా వెంకటప్పయ్య. మా కొద్దీ తెల్ల దొరతనం అనే గీత రచయిత ఎవరు? ఆన్సర్ ఏ గరిమెళ్ళ సత్యనారాయణ. గాంధీజీ పిలుపు మేరకు తిలక్ నిధికి తన మొత్తం నగలను విరాళంగా ఇచ్చింది ఎవరు? Answer D Maganti Annapurnamma. Palnadu Satyagraham 1921 to 22నకు నాయకత్వం వహించినది ఎవరు? Answer C Kanniganti Hanumantharao. Pedanandipadu పన్నుల నిరాకరణ ఉద్యమానికి నాయకుడు ఎవరు? Answer D Parvathaneni Veeraiah Chowdary. Last question, Shanti Sena అనే దళాలను స్థాపించినది ఎవరు? Answer B Parvathaneni Veeraiah Chowdary. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరిగింది. Thank you.